హాయ్ అండి, welcome to Chandralokam. ఈరోజు కూడా నేను ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఆ వీడియో ఏంటి అని అనుకుంటున్నారా? మనం నిత్యం పూజ చేసే దేవతా ప్రతిమలను ఏ రోజు శుభ్రం చేసుకోవాలి, ఏ రోజు శుభ్రం చేసుకోకూడదో ఇవాళ వీడియోలో తెలుసుకుందాం. అలాగే మనం చేసే తప్పుల గురించి కూడా ఈరోజు మనం వీడియోలో తెలుసుకుందాం. మనం రోజు పూజలు చేసుకుంటూ ఉంటాం కదండి. దీపాలు, ధూప దీప నైవేద్యాలు పెట్టుకొని పూజలు అయితే చేసుకుంటూ ఉంటాం కదండి. ఆ పూజలు చేసుకున్నప్పుడు ఆ పొగ అంతా కూడా మన పూజ గదిలోని దేవుని ప్రతిమలకు అలాగే పూజ గది నిండా కూడా పట్టుకొని ఉంటుంది. కాబట్టి అప్పుడప్పుడు మనం శుభ్రం చేసుకొని దేవుడి ఫోటోలను కానీ రూమును కానీ మంచిగా శుభ్రం చేసుకొని పసుపు కుంకాలతో అలంకరించుకొని మనం మళ్ళీ యథావిధిగా దేవతా ప్రతిమలను ప్రతిష్ఠించుకొని పూజలు అయితే చేసుకుంటూ ఉంటాం కదండి. ఏ రోజు దేవతా ప్రతిమల్ని శుభ్రం చేసుకోవాలి అంటే శుక్రవారము, మంగళవారము తప్ప అన్ని రోజులు చేసుకోవచ్చండి. అలాగే ఇంకా కొన్ని రోజులు కూడా ఉన్నాయండి. ఆ రోజుల్లో కూడా మనం దేవుడి ఫోటోల్ని క్లీన్ చేసుకోకూడదు. ఆ రోజులు ఏంటంటే అమావాస్య రోజు, ఏకాదశి రోజు, అలాగే ద్వాదశి రోజును కూడా దేవతా ప్రతిమల్ని శుభ్రం చేసుకోకూడదు. మన పూజా మందిరంలో ఎప్పుడూ కూడా నీట్గా శుభ్రంగా ఉండాలి. ఎక్కడైనా సరే శుభ్రత ఉంటే అక్కడ సకల దేవతలు ఉంటారని మనందరికీ తెలిసిందే కదండి. ఎప్పటికప్పుడు మనం పూజ గదిలో పూజకి వాడిన పువ్వులు ఏవైనా సరే, పువ్వులు పుష్పాలు అన్నీ కూడా అవి వాలిపోయినవి అవి లేకుండా నీట్గా పెట్టుకోవాలండి. మనం రోజు పూజ చేసే పూజా సామాన్లు అంటే ఇత్తడివి కానీ వెండివి కానీ వాటిని కూడా నీట్గా శుభ్రంగా ఉండేలా చూసుకోవాలి. అలాగే దేవతా ప్రతిమలకు బొట్టు పెట్టుకునేటప్పుడు గంధంలో జావాది పౌడర్ కానీ కలిపి కుంకుమ బొట్లు పెట్టినట్లయితే దేవతా ప్రతిమల నుంచి మంచి సుగంధభరితమైన స్మెల్ అయితే వస్తూ ఉంటుందండి. మనం పూజ చేసుకున్నప్పుడు కూడా మనకి చాలా ప్లెజెంట్ ఫీలింగ్ అనిపిస్తూ ఉంటుంది. ఆ స్మెల్తో రూమ్ అంతా కూడా మంచి స్మెల్ వస్తూ మంచిగా అనిపిస్తూ ఉంటుందండి. పూజ గదిలో పూజ గది చేసుకున్నని చెప్పి కూడా రిలాక్సింగ్గా అనిపిస్తూ ఉంటుంది. అయితే పూజ గదిని క్లీన్ క్లీన్ చేసుకునేటప్పుడు ముందుగా మనం దేవుని ఫోటోలను తీసి శుభ్రం చేసుకున్న తర్వాత పూజ గది అంతా క్లీన్ చేసుకుంటూ ఉంటాం కదండి. ఆ దేవుని ప్రతిమల్ని క్లీన్ చేయడాన్ని ఏమంటారంటే తిరుమంజనం అంటారంట. నాకు ఈ మధ్య తెలిసింది, నాకు తెలియదండి ఇదివరకు ఏమంటారో తెలుసుకున్నాను. పేరు కూడా చాలా అందంగా ఉంది కదండి, తిరుమంజనం అంటారంట. అంటే శుభ్రంగా తోమటం అని అర్థం వస్తుందంట. పూజా సామాన్లు కానీ పూజ మందిరాన్ని కానీ క్లీన్గా చేసుకోవడాన్ని ఏమంటారు? తిరుమంజనం అని అంటారంట. నేనైతే పూజ గదిని ఎప్పుడూ కూడా గురువారం కానీ బుధవారం కానీ ఈ రెండు రోజుల్లోనే చేసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటానండి.
నా పూజ గదిని అయితే నేను ఇలా శుభ్రం చేసుకొని, ఇలా బొట్లు పెట్టుకొని అమ్మవారిని అలంకరించుకుంటూ ఉంటానండి. మీరైతే ఎలా చేసుకుంటారో నాతో షేర్ చేసుకోండి. ఒకవేళ నేను చెప్పిన వాటిలో ఏమైనా మిస్టేక్స్ ఉన్నా సరే నాతో షేర్ చేసుకోండి. మీరైతే ఎలా చేస్తారో కూడా నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.